Good evening. ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేస్తున్నా రిగార్డింగ్ windows vista. ఓకే, ఇది చాలా old type, but even though it's very famous. So Windows Vista అనేది ఒక ఆపరేటింగ్ సిస్టమ్ రిలీజ్డ్ మైక్రోసాఫ్ట్ నుండి టూ థౌజండ్ సిక్స్లో, రిప్లేసింగ్ windows ఎక్స్పీని రిప్లేస్ చేసింది. సిక్స్ ఎడిషన్స్ ఉన్నాయి: home basic, home premium, starter, business enterprise and ultimate. So ఒకసారి మనం ఇది డౌన్లోడ్ చేసి చూద్దాము ఎలా ఉన్నాయి ఫీచర్స్. అండ్ windows vista అనేది మ్యాక్సిమం అందరికీ తెలిసి ఉంటుంది. సో నేను గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి windows vista అని టైప్ చేశాను. ఐఎస్ఓ ఇమేజ్ కదా నాకు కావాల్సింది. సో ఇక్కడ download Windows Vista service pack one all language అని ఉంది. సో దానిపైన క్లిక్ చేసి గెట్ స్టార్టెడ్ ఉంది ఇక్కడ. సో నేను డౌన్లోడ్ చేసుకుంటున్నాను. సో నెక్స్ట్ రుఫుస్ డౌన్లోడ్ చేస్తున్నాను. మనకి బూటింగ్ కావాలంటే రుఫుస్ నీడ్ కదా. సో గూగుల్ క్రోమ్లో రుఫుస్ అని టైప్ చేసి ఇక్కడ రుఫుస్ స్టాండర్డ్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేశాను. సో ఇక్కడ ఐఎస్ఓ ఇమేజ్ ఉంది అండ్ రుఫుస్ ఉంది. ఇక్కడ డెస్క్టాప్ పైన చూడొచ్చు, ఐఎస్ఓ ఇమేజ్ ఉంది, రుఫుస్ డౌన్లోడ్ చేసింది. సో జస్ట్ రిఫ్రెష్ చేసుకుంటున్నా ఒక టూ టైమ్స్. సో ఇప్పుడు రుఫూస్ ఓపెన్ చేయాలి. రుఫూస్ ఓపెన్ చేసి ఒక sixteen G B pen drive insert చేయాలి. పెన్ డ్రైవ్ ఇన్సర్ట్ చేసే ముందు పెన్ డ్రైవ్లో ఉన్న డేటా మొత్తము వేరే పెన్ డ్రైవ్లో కాపీ చేసుకోండి, because మన పెన్ డ్రైవ్ డేటా మొత్తం ఎరేజ్ అవుతుంది. సో ఎప్పుడు బూటింగ్ చేసినా కానీ మన data, pen drive data make sure వేరే డివైస్లో ఆ డేటా అంతా కాపీ చేసుకోండి. ఇక్కడ రుఫూస్ ఓపెన్ చేశాను అండ్ ఐఎస్ఓ ఇమేజ్ ఉంది కదా, జస్ట్ డ్రాగ్ అండ్ డ్రాప్ జస్ట్ డ్రాగ్ చేసి డ్రాప్ చేయొచ్చు. లేదంటే మనం సెలెక్ట్ ఐకాన్ అక్కడ ఉంది కదా, సెలెక్ట్ ఆప్షన్ క్లిక్ చేసి అప్పుడు కూడా ఐఎస్ఓ ఇమేజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను పెన్ డ్రైవ్ ఇన్సర్ట్ చేస్తాను. Sixteen G B pen drive, eight G B capacity అయినా ఓకే, బట్ నేను సిక్స్టీన్ జీబీ ఇన్సర్ట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ మనకు వచ్చింది చూడండి, before format disk in drive, before you can use it, format చేయమని వచ్చింది. సో చేస్తాను నేను. ఇక్కడ చూడొచ్చు, డ్రై డివైస్ ఉంది, బూట్ సెలెక్షన్ ఉంది, పార్టీషన్ స్కీమ్ ఉంది, టార్గెట్ సిస్టమ్ ఉంది అండ్ ఫైల్ సిస్టమ్ ఉంది. So start and okay. So ఒక్కసారి బూటింగ్ కంప్లీట్ అయిపోయాక మనకి రీస్టార్ట్ ఆప్షన్ ఉంటుంది. సో సిస్టమ్ రీస్టార్ట్ చేశాను నేను. Windows is loading files అని వచ్చింది. మైక్రోసాఫ్ట్ కార్పొరేషన్ అని వచ్చింది. ఇక్కడ లోడ్ అవుతుంది. I accept license terms. Next, install Windows. Partition ఉంది ఇక్కడ, four sixty five point one G B. So delete. Unallocated space, okay. Copying files zero percent.
Installing updates. Checking file system on. Please wait while Windows installation, Windows completing installation. Checking file system on. Choose a username and picture అని ఉంది. సో ఇక్కడ యూజర్ నేమ్ యూజర్ పీసీ అని ఇచ్చాను అండ్ thank you. Setup అంతా కంప్లీట్ అయిపోయింది. సెట్టింగ్స్ మొత్తం ఇన్స్టాలేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసేసాను.
So ఇక్కడ the power to find everything, more secure environment. So ఇక్కడ కంప్లీట్ అయిపోయింది అండ్ స్టార్ట్ అయిపోయింది. And refresh, personalize. And ఇక్కడ చూడొచ్చు, get started with Windows thirteen, Windows personalize and colour background desktop పైన resolution, highest color, low, high, apply. Do you want to keep this display setting? Yes. Okay. Control panel, games, games చూడొచ్చు, ఇక్కడ చాలా గేమ్స్ ఉన్నాయి. And media center, T V, movies, recorded T V. Okay, so ఇక్కడ కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.